చేద్దామా? చేద్దామా? స్వామి వీడియో తీస్తాడు.
కాదే ఫ్రెండ్స్, టైం ఎంత అవుతుంది తెలుసా ఇప్పుడు? కాదు రైట్ రైట్. ఇగో టైం బాగా చూడుది, ఇగో పదకొండు అవుతుంది. ఏ ఆయనతో పాటు ఈమె ఎగురుతుంది, డాన్స్ నేర్చుకుంటుంది. ఇగో ఈ డాన్స్ నేర్చుకుంటారు. మాకు నిద్ర పడతలేదు ఫ్రెండ్స్. వేరే పాట పెట్టుర్రి.
కిందికి
పదకొండు అవుతుంది ఫ్రెండ్స్, నిద్ర పడతలేదు మాకు, బోరు కొడుతుంది. రొట్టెలు ఉరుకురుకు రొట్టెలు కూర్చొని కూర్చొని తినురి రాదా.
ఇక ఇడికి రొట్టెలు అంటే ఫస్ట్ రొట్టెలకు వచ్చి నాదా ఒక్కదాని.
ఫస్ట్ ఫస్ట్ రెడీ రెడీ ఫ్రెండ్స్, ఈ పాట మీద నేను బాలమని ముచ్చట షార్ట్ పెట్టిన చూడండి ఫ్రెండ్స్, కామెడీ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్.
ఉడుకుడుకు రొట్టె
నాకు దాని మీద పాట పాడు.
అక్క వాడుతుంది, అక్క వాడుతుంది. Ready one two action.
ఉడుకుడుకు రొట్టెలు ఒంటి మీద ఉండంగా పసుపు రొట్టెలకు వచ్చి రా ఒక్కల నక్కల నక్కల నొయ్యి. చేస్తాను కాశీకి.
కాసే కాకు కాసే కాసే కంట. అరే ఆగు గాయత్రి. రెడీ, కొంచెం ముందుకు రండి. Ready one two action.
కాశీకి हमारे चांद को सिक्का चांद को सिक्का मैं तेरी हुको हुको सिक्का हमारे हुको हुको सिक्का ना दिल दिल ना दिल हले में రాదు ఇంకా.
ఏందే వాడు నిద్ర పడతారే. ఒక ఫోటో, ఒక స్టిల్ నాకు. ఈ ఎక్స్ప్రెషన్.
ఇగో నువ్వు ఇటు తిరుగు, నేను ఇటు తిరుగు. ఓకే.
మీకు నిద్ర వస్తలే, పండుకోరే ఇక. తనాడు పండుకొని నడురు చాలు.
ఏంది ఇది?
నిజంగా నిద్ర వస్తలేదు.
చూడు, కాసేపు చాలు,
నిజంగా నిద్ర వస్తలేదు. ఇది తెలిసేపు డ్యాన్స్ తెలిసేపు ఎగురితే అలిసిపోయి నిద్ర వస్తుంది అని చెప్పి తెలిసేపు ఎగురుతున్నాం.
కాసేపు చాని కడుపుకన్నా కాసేపు
ఎట్లున్నవే, ఎట్లున్నా తెలుసా అవే నువ్వు?
ఆగు
అయ్యో సినిమాలా,
ఏ సినిమా?
ఏదో సినిమాలు ఉంటారు చూడే, ఇవి పూల పూల షర్ట్లు వేసుకొని ఆ కళ్ళద్దాలు పెట్టుకొని గోవాలో తిరుగుతారు చూడు, యో యో మ్యాన్ అట్లనే
ఆగు, కాసేపు కాసేపు
Yo man, yo yo yo
ఉన్నావు.
యో యో మ్యాన్.
yo yo. చాలా ఎన్నిసార్లు పెడుతుంది నాడు పండుకోమని అడుగురియా. అరే
ఆగు.
నాడు పండుకోరే నాడు. ఏ నడు మామే, నిద్ర వచ్చింది. బంద్ చేస్తా చూడు, మరి ఏసీ బంద్ చేస్తా, లైట్లు బంద్ చేస్తా. ఊరుకోరి బాగా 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 పండుకో నాడు పండుకో. ఈ పార్టీ ఫోన్ ఇంట పెట్టింది అన్నాడు.
ఎక్కడి నా ఫోన్ ఇదేంటిరా?
నీదా ఫోన్ ఇది? ఓ పిచ్చామే, ఓ పిచ్చామే నాడు.
పిచ్చామ వచ్చింది మా ఇంటికి, పిచ్చామే.
చలో గుడ్ నైట్ ఫ్రెండ్స్, అందరు good night Priya.
అవి.
Good night, friends.
Good night friends. అయ్యో పిచ్చామె ఎగురుతుంది చూడు. పిచ్చారు అనుకోండి. పండుకో పండుకోరు ఇక. బాయ్ అందరు good night Puri.
అందరికీ good night, friends.
Good night friends, bye friends.